Good afternoon friends, part nine. పొద్దున్నే వీడియో చేద్దామంటే నాకు ఈ చలికి ఏందో కొంచెం హుషారులాగా చేయలేకపోయాను. చాలా నిదానంగా చేయాలి, ఆలోచన చేసి చెప్పాలి. ఇది నా జీవిత చరిత్ర కాబట్టి. కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః, ఓం నమః శివాయ నమః. రెండు వేల ఐదులో ఆ సమస్యలు అవన్నీ, నన్ను డబ్బులు రావటం, మా బాబాయ్ కష్టాలు రావటం, బంధువులందరూ కుట్రలు పడటం, రక్త సంబంధికుల వల్ల నేను నష్టపోవటం, కష్టపడటం, ఆ ఇసుకతో చికాకు ఎత్తి నాకు మొత్తం అయిపోయింది. ఇంకా నా వల్ల కాదని ఇంకా రెండు వేల ఐదులో అంతవరకు ఆయనకు చూపించి హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. అయిపోయింది. ఇంక శబరిమల అయ్యప్పమాల వేసుకొని వచ్చి, ఆ అయ్యప్పమాల వేసుకొని శబరిమల కూడా వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇక రిలాక్స్గా నా పని మీద దృష్టి పెట్టాలి అని నేను ఆలోచనకు వచ్చి శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళాను. ఆ మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్తే శివరాత్రి రోజు వెళ్ళాను. ఆ శివరాత్రి రోజు దర్శనానికి వెళ్తే రద్దీ ఎక్కువగా ఉంది, క్యూ ఎక్కువగా ఉంది. బైక్ వేసుకుని వెళ్ళాను నేను. ఇంకా దర్శనం కాలేదు. దర్శనం కాక నేను క్యూలోంచి బయటకు వచ్చాను. క్యూలో భక్తులు ఎక్కువ మంది కొట్టుకుంటున్నారు ఒకరికొకరు. ఆ దుమ్ము దులికి నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఆ జ్వరంలో వెళ్ళా. గ్యాస్ ఫామ్ అయ్యి విపరీతంగా పొట్టంతా బిర్రుగా గ్యాస్ ఫామ్ అయ్యి తలనొప్పి, ఇబ్బందిగా ఉంది. స్వామి నీ దర్శన భాగ్యం నాకు లేదని చెప్పి అక్కడ కానిస్టేబుల్ బతినాడుకొని క్యూలోంచి బయటకు తీసుకెళ్ళండి ఒకటి వాళ్ళు సపరేట్గా వేరే మార్గం ద్వారా నన్ను బయటికి తీసుకొచ్చారు. అక్కడి నుంచి తిరిగి శ్రీశైలం నుంచి తిరిగి వస్తా నిరాశతో వస్తున్నా. నేను దేవుడు నా మొర ఆలకించలేదంటే నాకు ఇంకా కష్టాలు పోలేదని. స్వామి నా కష్టాలు పోలేదు, నాలాంటి దరిద్రుడిని దర్శనం అయ్యేదానికి అవకాశం లేదు, నిన్నే నమ్ముకొని వచ్చా. నేను ఈరోజు నాకు ఆరోగ్యం బాగలేదు, నేను ఎన్ని పాపాలు చేశాను అనుకొని వస్తా వస్తా సాక్షి గణపతి దగ్గర ఆ చెట్టుకి ఒక ఎరు సాక్షి గణపతి ఎదురు ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద శివలింగాన్ని పెట్టారు. అక్కడికి పోయి నమస్కరించుకొని నీ దర్శన భాగ్యం నాకు లేదు, నన్ను క్షమించు, ఎన్నో పాపాలు చేశాను స్వామి అని చెప్పి దండం పెట్టుకొని, బాగలేదు, విపరీతమైన తలనొప్పి, జ్వరము, గ్యాస్ ట్రబుల్. నా గణపతి దండం పెట్టుకొని ఆయనే దండం పెట్టుకొని శిఖరం దగ్గరికి వచ్చారు. ఏడే ఏడున్నర అయింది టైము, బాగా చలి. కొండ ఏడు గంటలు అయింది అనుకుంటా, ఏడు గంటలు దాటితే దిగనేరు. ఏడు గంటలకల్లా శిఖరం దగ్గరికి వచ్చాను. కొండ అప్పుడు దిగనిస్తున్నారు. ఎదురొచ్చే బండ్లే కానీ మనకి కొండ మీదకి నైట్ శివరాత్రికి పైకి వచ్చే బండ్లే కానీ రిటర్న్ వచ్చే బండ్లు లేవు. రిటర్న్ వచ్చే బండి ఇంచుమించుగా నాది ఒకటి రెండు బండ్లే ఉండే అంతే. నేను ఒక్కనే ఇంకా ఘాట్ సెక్షన్లో ప్రయాణం చేస్తున్నా. బండ్లు అయితే విపరీతంగా వస్తున్నాయి. శివరాత్రి కాబట్టి తెల్లవారులు మర్చిపోయి ఆ రోజు తెల్లవారులు పర్మిషన్ ఇచ్చారు. రిటర్న్ దిగేది అది ఆపల పర్మిషన్ ఇచ్చారు తెల్లవారులు శివరాత్రి కాబట్టి. నాకు ఎదురొచ్చే బండ్లే కానీ నాకు నా వెనకొచ్చే బండ్లు లేవు. ఎందుకంటే అందరూ నైట్ నిద్ర చేయడానికి వెళ్తున్నారు అక్కడికి జాగారం చేయడానికి. నేనేమో నా జాగారం అంతా ఈ ట్రావెలింగ్లో జరిపోయింది. అడవిలో ఒంటరి ప్రయాణం, నా సుజుకి బండి కరెక్ట్గా శిఖరం దగ్గరికి వచ్చారు, పెట్రోల్ రిజర్వ్లో పడింది. ఇంకా నాకు భయం మొదలైంది. దోర్నాలు పోయేదాకా మధ్యలో అడవిలో ఎక్కడ బొంకు కానీ పెట్రోల్ కానీ దొరకదు. చింతల దగ్గర బాటలు అమ్ముతారు అనుకుంటా మధ్యలో ఫారెస్ట్లో చింతల దగ్గర. కానీ నైట్ టైం ఎవరు ఉంటారు? ఇంకా నైట్ టైము ఒక్కనే ఫారెస్ట్లో ధైర్యంగానే జర్నీ చేసేది. ఎందుకంటే నాకు బండి, నా చేతిలో బండి ఉంటే నాకు అంత ధైర్యం అనమాట. ఫారెస్ట్లో అయినా ఒక్కనే వెళ్తా. భగవంతుడి మీద భారం వేసి నా ప్రయాణం కొనసాగించాను. దా చిన్నగా ఆహ్, ఘాట్ సెక్షన్‌లో మలుపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఇరవై ముప్పై కిలోమీటర్లకు మించి స్పీడ్ రాలా. ఆహ్, నాది సుజుకి మ్యాక్స్ హండ్రెడ్ బండి, గ్రీన్ కలర్ బండి అనమాట. ఆ బండి మీద చిన్నంగా వచ్చాను. వచ్చి ఒక పక్క పెట్రోల్ అయిపోద్దని భయము. అందువల్ల అక్కడక్కడ ఈ డౌన్‌లో ఉన్న కాడ జాగ్రత్తగా క్లచ్ మీద చిన్నగా జాగ్రత్తగా బండి తీసుకుంటూ వచ్చా. అలాగా ఘాటు దిగేవరకు నాకు ఇంచుమించుగా రెండున్నర గంట టైం పట్టింది. మామూలుగా జనరల్‌గా గంట, గంటన్నరలో దిగాలి. రెండున్నర మూడు గంటల టైం పట్టింది. దోర్నాలు వచ్చేసరికి పది, తొమ్మిదిన్నర, పది అయింది అనుకుంటా బహుశా. ఏడు గంటలకు ఆడ బయలుదేరితే తొమ్మిది ముక్కల దోర్నాలు వచ్చే మెడికల్ షాపులు ఉండయి. ఆడ మెడికల్ షాప్ గారి దగ్గర గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్, ఇనో ఒకటి తీసుకొని తాగి, ఆ దోర్నాలట్ట దాటి ఊరు బయటకు రాగానే నాకు కడుపులో ఒక గందరగోళంగా ఉంది. ఇంక బండి ఆపితే ఇంక వామిటింగ్ చేసుకున్నా. వామిటింగ్ చేసుకున్నా తల పట్టేసింది ఇంక నాకు. ఇంక వామిటింగ్ చేసుకొని ఒక పక్క విపరీతమైన తలనొప్పి, జ్వరము, వణుకొస్తున్నాయి కాళ్ళు చేతులు. నేనేమి ఇంటికి రాకపోతే వీళ్ళు కంగారు పడతారు. నేను దర్శనం చేసుకొని పొద్దున్నే వస్తాం అనుకున్నారులే కానీ వీళ్ళు. ఇక నేను ఆ మార్క చిన్నగా అట్నే మార్కాపురం దాకా వచ్చాను. అప్పుడు సింగిల్ రోడ్డు, డబుల్ రోడ్డు కాదు. ఇప్పుడంటే హైవే రోడ్డు మా ఊరు నుంచి. మార్కాపురం దాకా వచ్చాను. ఇది రెండు వేల ఆరు సంవత్సరం జరిగిందనమాట. మార్కాపురం దాకా వచ్చారు, రైలు గేట్ వేశారు. ఆ రైలు గేట్ కాడ వేసేసరికి నాకైతే విపరీతంగా జ్వరం, ఫుల్ జ్వరము, చలి, వణుకు, తలనొప్పి, విపరీతమైన తలనొప్పి, టైఫాయిడ్ జ్వరం ఉంది అప్పుడు. ఆ మార్కాపురం గేట్ కాడ ఒక టీ కొట్టు ఉంటే ఆ టీ కొట్టు వాళ్ళు మూసేసి వెళ్తే బల్లా ఉంది బయట. ఆ బల్లా మీద పనుకున్నా. అదే అంటారు కదా, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అన్నట్టుగా నా పరిస్థితి ఎక్కడ ఎక్కడైనా పనుకునేటట్టు నా పరిస్థితి అలా ఉంది. ఆడ పనుకొని కాసేపు రిలాక్స్ అయ్యి ఒక అరగంట గంట సేపు రిలాక్స్ అయ్యి ఆ ట్రైన్ వెళ్ళిపోగానే గేట్ ఎత్తారు. కాసేపటికి మళ్ళీ కొంచెం ఆ ట్యాబ్లెట్ వేసుకొని ఉన్నా కదా, కొంచెం రిలాక్స్ అయినట్టు అనిపిస్తే మళ్ళీ బయలుదేరాను నా ప్రయాణం. మళ్ళీ కొంత దూరం వచ్చిన తర్వాత దొనకొండ జంక్షన్ ఉంది. అటు పొదిలిపోయేది, ఇటు మా ఊరు కనిగిరి వచ్చేది, ఇటు దొనకొండ పోయేదానికి మూడు రోడ్లు కూడా జంక్షన్. ఆ జంక్షన్లో కాసేపు షెల్టర్లో పనుకున్నా. అక్కడ మళ్ళీ పనుకొని ఒక్కడనే మళ్ళీ ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులు అని చెప్పి మళ్ళీ ఒక పక్క నిదానంగా నా ప్రయాణం కొనసాగించి పన్నెండున్నర కల్లా మా ఊరికైతే వచ్చేసాను. రాత్రి పన్నెండున్నరకు వచ్చి ఇంటికాడ ఏంది అప్పుడే వచ్చావంటే ఇట్లా పరిస్థితి నాకు బాగలేదు, దేవుడి దర్శనం కాలేదంటే సరే ఇంకేం చేద్దామని అని చెప్పి అంది మా ఆవిడ. ఇంకా నా కాళ్ళకి అరికాళ్ళకి కొబ్బరి నూనె పెట్టడం, వేడి నీళ్ళు కాపడం పెట్టి, నాకు వేడి నీళ్ళు కాపడం పెట్టి తల మీద వేసుకొని భరించలేని తలనొప్పి, తల మీద కళ్ళ కనుగుడ్ల మీద కాపడం పెట్టి పిండుకొని కనుగుడ్ల మీద పెట్టుకొని కొబ్బరి నూనె పెట్టించుకొని పనుకున్నాను. తెల్లవారింది. నాకైతే ఈ ఆలోచన అలాగే ఉంది, దేవుడి దర్శనం కాలేదు, ఏం జరిగిద్దో ఏం జరిగిద్దో, మళ్ళీ ఏ తలకాయ నొప్పి వస్తుందని. అయితే తర్వాత షాప్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఈ లోక కంటకుడు ఉంటాడు కదా నా పక్కన వెల్డింగ్ షాప్. ఆ లోక కంటకుడు వాడు అప్పటికి అప్పుడు అతనికి నన్ను ఐదు సంవత్సరాలు ఏడిపిస్తానే ఉన్నాడు. అతను ముందు దాకపోతే బాగానే ఉంటాడు, ముందు తాగినప్పుడే అతనిలో ఒక రాక్షసుడు ప్రవేశిస్తాడు. అతను టార్చర్ మళ్ళీ యథాప్రకారం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి మొదలుపెట్టి ఇంకొక రోజుకు తట్టుకోలేక ఒక రెండు మూడు నెలల తర్వాత అక్కడ పోయి శ్రీశైలం పోయిన తర్వాత తట్టుకోలేక ఒకరోజు అసలు నీకు నాకు ఏ జన్మ బంధం, ఏ శత్రుత్వం ఉందో ఏందో అసలు తేల్చుకున్నారా, నీ వల్ల అసలు నాకు మనశ్శాంతి లేదు, ఎవరన్నా లేకపోతే పని వస్తే అతను లేడు, అతను అతను లేడు తీసేసాడు షాప్ అని పక్క పంపిస్తాడు పని, వీడికేం చేస్తావు పని అని చెప్పడం, నా పని అంతా గందరగోళం చేస్తున్నాడు. కేవలం అతనిలాగానే అతనితో కలిసి నేను ముందు తాగలేదని వాళ్ళతో నేను పలకటం లేదని వాళ్ళు నా మీద అతను నా మీద కక్ష కట్టి నలుగురికి నాకు నన్ను లేవగొట్టడానికి ముగ్గురు నలుగురు డైలీ ముందు అభిచి భయపెడుతుంటాడు అతను. ఏది వాళ్ళు ముందు ఎప్పుడు తాగుతారంటే గేట్లు ఎల్లింగ్ చేసి గేట్లు ఎత్తినప్పుడు డబ్బులు వస్తాయి వాళ్ళకి. ఆ డబ్బులు వచ్చిన రోజల్లా మూడు రోజులకి ఒకసారి పార్టీ పెట్టడం, మూడు నాలుగు రోజులకి నన్ను ఇబ్బంది పెట్టడం, నా పని చేసుకొని ఆ చేసిన గేట్లు నా షాప్కి అడ్డం పెట్టడం, పక్క పక్క షాపులు కాబట్టి వాళ్ళు ఆ గేట్లు తీసేదాకా నేను తలుపు తీసుకోవడానికి కూడా ఉండదు. అలా ఒక పక్క కరెంట్ లేకుండా చేశాడు, ఒక పక్క ఈ పని చేసుకొని కూడా చేస్తున్నాడు. కానీ నాకు ధైర్యం ఏంటంటే ఇంకా అప్పు మొత్తం తీర్చేసాను కదా, అప్పు మొత్తం తీర్చేసాను, రెండు ఫ్లాట్లు కొనుక్కున్నాను, కాసిన డబ్బులు ఒక ఇరవై వేలు ముప్పై వేలు చేతిలో డబ్బులు ఉన్నాయి. సరే ఇంక షాప్ ఖాళీ చేద్దామని ఒక గట్టి నిర్ణయానికి వచ్చేసాను. ఏదైతే అదైతే షాప్ ఖాళీ చేద్దాం నిర్ణయానికి వచ్చాను. ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇంక నేను అటు నుంచి తెగబడిపోయాను అనమాట. ఇంకా తర్వాత రోజు ఇటునే పో పారిపో అన్నాడు. వెనక్కి వచ్చి బండి ఆపి అసలు ఎందుకు పారిపోవాలి నేను చూసి, నువ్వు బాడీకి కడుతున్నావు నేను బాడీకి కడుతున్నా, నన్ను ఎందుకు ఇంతలా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు అని గట్టిగా గొడవ పెట్టుకున్నా. గొడవ పెట్టుకు కొట్టుకుందా అంటే కొట్టుకుందా ఒకరోజు తగదగిపోయింది. అసలు నీకు నాకు ఏ జన్మలో శత్రుత్వం ఉందో ఒకదైతే నేను అక్కడ బండ ఒకటి బండ తీసుకున్నా. నన్ను నువ్వు నన్ను నువ్వన్నా కొట్టి నిన్ను నేనన్నా కొడతాను, పొద్దు గూగులు ఈ తలకాయ నేను పడలేను నేనని చెప్పి గట్టిగా గొడవ వేసుకున్నా. ఇంకా అప్పటికి అతనికి పని తగ్గిపోయింది, అతనికి ఫైనల్కి వచ్చేసింది. వచ్చిన ఎంత పని వచ్చినా తాగు తాగి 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 వాళ్ళు గౌరవిస్తారు పని. అతనికి పని తగ్గిపోయింది. ఇంకా తర్వాత ఏమనుకున్నాడు ఏమన్నా, అతని కరెంటు బిల్లు అతను మీటర్ మీద వెల్డింగ్ పని చేసే అతను కదా, ఆ మీటర్ మీద ఏడు వేలు బాకీ పెట్టేసి, చూడు అతను ఖాళీ చేస్తా కూడా నన్ను ఇబ్బంది పెట్టాలని ఆ కరెంటు మీటర్కి ఏడు వేలు బాకీ పెట్టేసి అతను ఖాళీ చేసి వెళ్ళడం జరిగింది. ఆ ఖాళీ చేసిన తర్వాత అమ్మయ్యా ఇంకా తలకాయ నొప్పి పోయింది, ఇక నేను ఒక భగవంతుడా, నేను శ్రీశైలం వచ్చినందుకు ఈ నా పక్క నుంచి లోక కంటకుండా పంపించావు. దాదాపు ఈ లోక కంటకుండా నన్ను ఆరు సంవత్సరాలు ఏడిపించాడు. ఒక పక్క మా బంధువులతో బాధ, రక్త సంబంధికులతో బాధ, ఒక పక్క వీడి పక్కన పని చేసుకునే ఈ లోక కంటకుడితో బాధ. ఈ లోక కంటకుడు అనేవాడు వెళ్ళిపోయాడు స్వామి, నీవు ఉండవయ్యా, నేను శ్రీశైలం నీ దర్శనం కాకపోయినా శివరాత్రి రోజు శివశివారణ కూడా పుణ్యమేనంట. ఎక్కడైనా సరే ఓం నమః శివాయ అనుకున్నా కూడా పుణ్యమే అంట. ఆ శివరాత్రి రోజు నేను ఫారెస్ట్లో జర్నీ చేస్తా ఆ దేవుడి గురించి స్మరించాను కాబట్టి ఆ దేవుడి దర్శనం కాకపోయినా ఈ లోక కంటకుడు నా పక్క నుంచి పంపించేశాడు. ఆ లోక కంటకుడు పక్కన పంపించిన తర్వాత ఇంకా రెండు నెలల తర్వాత నేను రెండు మూడు నెలలు ఆగిన తర్వాత ఒక రెండు నెలలు ఆగిన తర్వాత ఆ రూమ్లో ఒక అతను కరెంటు మోటార్లు బుష్లు పెట్టి అతను బోరు మోటార్లు వైండింగ్ చేస్తాడు, బుష్లు పడతాడు. హైదరాబాద్ అతను మా ఊర్లో వేరే షాపులో ఉన్నాడు, అతను సొంతంగా షాప్ పెట్టుకోవాలని ఆ రూమ్ వచ్చి అడిగాడు. నేను అన్నాను, మిస్టర్ ఇక్కడ బ్రదర్ ఇక్కడ జరగదు, నువ్వు ఇబ్బంది పడతావు, ఈ చిన్న చిన్న రూములు ఈ గుందెలు జరగదంటే, ఆ కావాలని నువ్వు పక్కన చేరనీయకుండా చేయాలని చేస్తున్నావు, నేను ఇక్కడే చేరతాను అన్నాడు. సరే నీ కర్మ చేరన్నా. అతను బాకీ పెట్టిన ఏడు వేల రూపాయలు, అతను మీటర్ బాకీ పెట్టాడు కదా ఏడు వేలు, ఆ ఏడు వేల రూపాయలు బాకీ ఇతను అడ్వాన్స్ కింద పదివేల రూపాయలు అడ్వాన్స్ లెక్క మాట్లాడుకొని ఆ ఏడు వేల ఐదు వందలు ఆ మీటర్ బాకీ కట్టి క్లియర్ చేసి ఆ కొరవ రెండున్నర వెయ్యి అంతా వాళ్ళకి ఇచ్చి ఓనర్లకు ఇచ్చేసి పదివేలు ఐదు వేలు అడ్వాన్స్, రెండున్నర వేలు కట్టాడు, ఐదు వేలు ఇతను కట్టారు. ఆ బాకీ క్లియర్ చేసి ఆ మీటర్ కరెంట్ మీటర్ క్లియర్ చేసి అతను దాంట్లో చేరాడు. అతను మంచి వ్యక్తి. నేనేమన్నానంటే, సరే చేరితే చేరావు, నాకు కరెంట్ ఇవి నెలకు యాభై రూపాయలు ఇస్తాను, నాకు పని తక్కువ అంటే సరే ఇస్తా తీసుకో అన్నా అన్నాడు. అతను నేను చెప్పినట్టుగా అతను నాకు కరెంట్ ఇచ్చాడు. అక్కడి నుంచి కరెంట్ ఎప్పుడైతే నాకు ఇచ్చాడో నేను మళ్ళీ గ్రైండింగ్ మోటార్ అన్నీ బిగించుకొని పంపునాలు టెస్టింగ్ రేత్రి పూట వచ్చిన పని కానీ, ఈ మోటార్ సైకిల్ రేట్లు వాళ్ళకి సీటింగ్ పట్టం కానీ, మోటార్ సైకిల్ మెకానిక్లు అందరూ కూడా ఈ పాత వాళ్ళు చేయించుకునే వాళ్ళు ఎక్కువ నా దగ్గర. ఎందుకంటే పాత వాళ్ళు చేయించుకొని కొత్త కింద వాళ్ళు డబ్బులు తీసుకుంటారు ఎక్కువ. మా ఊర్లో అలాగే జరిగిద్ది. చాలామంది మెకానిక్లు, అందరూ కాదులే కొద్దిమంది. ఈ పాత వాళ్ళు గ్రై గ్రైండింగ్ చేయాలంటే మోటార్లో బిగించి పేపర్ వేసి పట్టాలి. ఇంకా ఈ రేట్ తక్కువగా చేస్తాను కాబట్టి ఇంకా మళ్ళీ నాకు పని పెరిగితో మొదలుపెట్టింది. తక్కువ రేట్లో చేస్తాను. హెడ్ ఎంత ముప్పై రూపాయలు కానీ స్టార్ట్ చేసాను నేను హెడ్ చేయటం. అప్పుడు ఎంత ముప్పై రూపాయలు ఎంత హెడ్, ముప్పై నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటున్నా. ఫస్ట్ ముప్పైతో స్టార్ట్ చేసి ఈ కరెంట్ వచ్చింది యాభై రూపాయలు లెక్కన తీసుకుంటున్నా. ఈ కరెంట్ రాకముందు ఈ హెడ్లు ఏదైనా వస్తే నేను ఆ పాత వాళ్ళు చేతితో పేపర్ వేసి కొట్టుకోవాలి. పావు గంట అయ్యే పని గంట పట్టిద్ది కరెంట్ లేని కారణంగా. ఒక కరెంట్ లేని కారణంగా పావు గంట అయ్యే పని గంట గంటన్నర పట్టిద్ది. ఎంత పని? యాభై రూపాయల పని. కానీ ఏం చేద్దాం, బతకాలి. మనమేం కరెంట్ వేసుకునే స్థోమత లేదు, ఓనర్లే వేయించలేదు, వాళ్ళకి ఇంకా అదనం అడ్వాన్స్ చేసే శక్తి నా దగ్గర లేదు. ఇంకా ఎట్లా దేవుడిలాగా, ఇతని పేరు కూడా శివుడే, శివరాజ్, శివరాజ్ అతని పేరు. ఆ శివుడి పేరే నా పక్కన చేరిన అతను. ఆ శివుడే నా పక్కన వచ్చి నా కరెంటు వెలుగునిచ్చాడు. అతని పేరు శివరాజు, మంచి వ్యక్తి, హైదరాబాద్ అతను. ఇంకా తర్వాత కొన్ని రోజులకి అతను కరెంట్ ఇస్తా వచ్చాడు, బాగానే ఉంది, అతని పని కూడా బాగానే ఉంది. కొన్ని రోజులు పోయిన తర్వాత నాకు పని బాగా పెరిగింది. ఆ సంవత్సరం నుంచి ముప్పై ఐదు నలభై హైయెస్ట్ పని నేను రెండు వేల ఐదు లోపల నేను చేసింది నలభై రెండు వేలు హైయెస్ట్. లో లో చేసింది ఇరవై ఏడు వేలు. బీ షాప్ పెట్టిన కాంచి రెండు వేల మూడులో నలభై రెండు వేల రూపాయలు పనిచేశాను. అంటే ఆయిల్ ఇంజిన్లు ఎక్కువ చేశాను ఆ సంవత్సరం. వర్షాలు ఆ సంవత్సరం వర్షాలు ఉండబట్టి. ఇంకా తర్వాత కరువు వచ్చేసిందిలే కానీ ఇంకా అక్కడి నుంచి నేను బైకులు ఎడ్ల మీద ఫోకస్ ఎక్కువ పెట్టా. అంటే ఆయిల్ ఇంజిన్లు చేసుకుంటూ బైకులు చేసుకుంటూ ఫో ఫోకస్ పెట్టాను. ఆ సంవత్సరం నాకు పని కరెంట్ రావడం వల్ల ఆ పని ఒక ఇరవై ఐదు వేల రూపాయల పని జనరల్గా పెరిగింది. రెండు వేల ఐదుతో పోల్చుకుంటే రెండు వేల ఐదు అంతా మా బాబాయ్ కోసం హాస్పిటల్ తిరుగుతా అటు తిరుగుతా ఇటు తిరుగుతా వచ్చే పని కూడా తగ్గిపోయి మొత్తం ముప్పై మూడు వేల కన్నా ఎక్కువ చేయలేదు. ఇంక రెండు వేల ఆరుకు వచ్చేసరికి అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పనిచేశా. అరవై తొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు తక్కువ డెబ్బై వేల రూపాయలు పనిచేసి ఇంచుమించుగా. డెబ్బై వేలు అంటే ఇంకెంత పెరిగిందో ఆలోచన చేయండి. డబుల్ అయింది పని ఈ కరెంట్ రావటం వల్ల. చూశారు కదా, ఆ శివుడి దగ్గరికి పోయి దర్శనం చేసుకోకపోయినా ఆ భగవంతుడి దయ వల్ల నా పక్కన చేరిన అతని పేరు శివరాజు. ఆ శివరాజు అతని పేరు శివరాజు, మంచి వ్యక్తి అనమాట, చాలా మంచివాడు. అప్పుడు దాకా నా పక్కన చేరిన వాళ్ళందరూ నన్ను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళే కానీ ఇతను మటుకు నన్ను అసలు ఇబ్బంది పెట్టాల. చాలా హ్యాపీగా ఉంది. అయితే సమస్య ఏమొచ్చి పడిందంటే మా షాప్ మీద ఉండే రేకులు పాత రేకులు, ఓల్డ్ రేకులు వేసారు. వాన పడితే అప్పటికి సిమెంట్ రోడ్డు ఏమేలా మా షాప్ ముందు, ఆ ఊర్లో మురికి నీళ్ళన్నీ మా షెడ్ ముందుకు వస్తాయి వర్షాకాలం. వాన పడితే పైనుంచి రేకులంతా కారి బయట ఎట్టుంటుందో లోపల ఎట్టుంటుంది, జాయింట్ రేకులు మొత్తం నీళ్ళు కారి సామాన్యాన్ని తడిసిపోతాయి. పట్టలు కప్పి పెట్టుకోవాలి సామాను, వర్షంలో పని చేయలేము. అన్ని కష్టాలు పడుతున్నాం కాబట్టి అప్పుడు వాళ్ళు రెంట్ కూడా పెంచాలి, ఎందుకంటే ఖాళీ చేస్తే ఆ రూములో చేరేవాళ్ళు లేరు. నా పక్క రూమ్ ఎప్పుడు ఖాళీ అయినా మూడు నెలలు నాలుగు నెలలు ఖాళీ ఉంటుంది, నేనే రెగ్యులర్గా ఉంటాను అనమాట. మళ్ళీ వాళ్ళ బండలు పగిలిపోయి ఎన్ని చేయించుకుని చేసేవాళ్ళు. నా రూమ్కి అంత పెట్టుబడి పెట్టాల.
అందుకని వాళ్ళు రెంట్ కూడా పెంచలే, ఖాళీ చేసి చేరేవాళ్ళు. అలాంటి సెంటర్ అనమాట. అదంటే వర్షం పడితే నీళ్ళన్నీ ఆ ఏబిఎం గ్రౌండ్లోకి వచ్చేస్తాయి. ఆ పైనుంచి కొట్టుకొచ్చే నీళ్ళన్నీ మురికి నీళ్ళు దాదాపు మోకాళ్ళు రెండు అడుగులు మూడు అడుగులు రెండు అడుగులు పైన ఉంటాయి నీళ్ళు. మన షాప్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. షాప్ మెట్లు మునిగిపోతాయి, మూడు మెట్లు షాప్లోకి రావులే నీళ్ళు. వెనక పక్క మా ఓనర్ వాళ్ళ ఇళ్ళల్లోకి, ఆ పక్క ఇళ్ళలోకి అన్నింటిలోకి నీళ్ళు పోతాయి, మురికి నీళ్ళన్నీ. అలాంటి సెన్ అలాంటి పరిస్థితి అనమాట ఆ గ్రౌండ్లో. ఇంకా తర్వాత ఆ నీళ్ళు కారుతున్నా కానీ అట్నే చిన్నగా అట్టొకటి పని చేసుకుంటా, ఈ రేకులకి పైన చెత్త అంతా క్లీన్ చేసుకుంటా, ఒక పక్క కారితే ఈ ఫ్యాన్లు అన్నీ కారిపో, ఆ పైనుంచి నీళ్ళు కారి ఫ్యాన్ కాలిపోయింది ఎప్పుడు కూడా. సో ఎట్టొకట మనం బయటకు పోయి ఎక్కువ రెంట్ పెట్టలేమని చెప్పి లోపాలు ఉన్న షాపు కాబట్టి దాంట్లో అయితే మనం సెట్ అయిద్దని ఇంకా అట్టనే నాకు వచ్చే పనికి చిన్నగా అట్టనే పోరాడుతూ వచ్చాను. రెండు వేల ఆరు అంతా ఇలా జరిగింది. ఆ లోక కంటకుడు అనేవాడు వెళ్ళిపోయాడు. రెండు వేల ఐదులో నేను ఎంత కష్టపడ్డానో, ఎన్ని రిస్కులు పడ్డానో, రెండు వేల ఆరు మటుకు ఆనందంగా, సంతోషంగా, సౌఖ్యంగా నా జీవనం అయితే సాగింది. ఇంకా రెండు వేల ఏడుకి వచ్చేసరికి ఇంక అక్కడి నుంచి మళ్ళీ కొత్త సమస్యలు మొదలైనవి. ఏం సమస్యలు ఏందనేది నెక్స్ట్ పార్ట్ టెన్లో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.